హలో అండి, నా పేరు doctor Prakash Gudipudi, interventional pain physician from Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad. ఈరోజు మనము ఈ బ్యాక్ పెయిన్ రావడానికి గల కారణాల్లో మొట్టమొదటిది డిస్క్ ప్రాబ్లం, అంటే డిస్క్ డ్యామేజ్ అవ్వడం వల్ల మనకి బ్యాక్ పెయిన్ అనేది రావడం చూస్తుంటాము. దాని తర్వాత సెకండ్ మోస్ట్ కామన్ ఏంటంటే సాక్రో ఇలియాక్ అంటారు. సాక్రో ఇలియాక్ జాయింట్లో ఏదైనా వాపు రావడం కానీ లేకపోతే అరుగుదల వల్ల కూడా మనకి ఈ బ్యాక్ పెయిన్ రావడం అనేది జరుగుతుంటుంది. ఈ థర్డ్ మోస్ట్ కామన్ చూసుకున్నట్టయితే మనకి ఫ్యాసెట్ ఆర్థరైటిస్ అంటారు. అంటే ఫ్యాసెట్ అనేది ఏంటంటే మనకి ఈ స్పైన్లో ఏదైతే మనకి వెన్నుపూసలతో ఈ స్పైన్ అనేది మనకి వెన్నుపూసలతో అమర్చినట్టు ఉంటుంది. అంటే ఒక్కొక్క వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్య ఉండే జాయింట్నే మనము ఫ్యాసెట్ జాయింట్ అంటారు. సో సాధారణంగా ఏంటంటే ఈ ఫ్యాసెట్ జాయింట్ కూడా అరుగుదలకి లోనవుతూ ఉంటుంది. ఎక్కువగా ఒక వయసు పైబడిన వాళ్ళల్లో ఆఫ్టర్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఎక్కువగా మనం ఈ ఫ్యాసెట్ ఆర్థరైటిస్ అనేది చూస్తుంటాము. కానీ కొన్ని సందర్భాల్లో ఏదైనా ట్రామా అంటే ఏదైనా డ్యామేజ్ కింద పడినప్పుడు కానీ యాక్సిడెంట్ అయినప్పుడు కూడా కొన్నిసార్లు ఈ ఫ్యాసెట్ జాయింట్ ఫ్రాక్చర్ అవటము, దాని మూలాన కూడా కొన్ని సందర్భాల్లో మనం ఈ ఫ్యాసెట్ ఆర్థరైటిస్ అనేది చూస్తుంటాము. ఇంకా కొన్ని సిచ్యువేషన్స్లో ఏంటంటే లైక్ ఏదైనా ఫిక్సేషన్స్ అంటారు, స్పైన్ ఫిక్సేషన్స్ అయినప్పుడు అటువంటి సిచ్యువేషన్స్లో అంటే లైక్ స్పైన్కి రిలేటెడ్ సర్జరీస్ అంటారు, దాన్ని ఫిక్సేషన్ అంటుంటారు. ఈ ఫిక్సేషన్ అయినప్పుడు కూడా ఈ ఫ్యాసెట్ జాయింట్ మనకి డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇట్లా ఈ డ్యామేజ్ అయ్యి మనకి ఆ అరుగుదలకు లోనైనప్పుడు మనకి ఈ బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా మనం అబ్జర్వ్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఎస్పెషల్ ఏంటంటే ఈ బ్యా వీళ్ళకి ఏంటంటే ఎక్కువగా ఈ బ్యాక్ పెయిన్ అనేది ఎక్కువగా మనకి నడుంలో పారాస్పైనల్ అంట, అంటే సెంటర్కి అటు రైట్ కుడివైపు కానీ ఎడం వైపు, అంటే సెంటర్కి అటువైపు ఇటువైపు స్పైన్ ఏదైతే ఉంటుందో ఆ స్పైన్కి అటువైపు ఇటువైపు ఎక్కువగా వాళ్ళు పెయిన్ అనేది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. దాన్ని పారాస్పైనల్ టెండర్నెస్ అని అంటుంటారు, పారాస్పైనల్ పెయిన్ అంటుంటాం అన్నట్టు. ఎక్కువగా వీళ్ళు ఏంటంటే జనరల్గా ఈ వీళ్ళకి ఈ పెయిన్ అనేది హైపర్ ఎక్స్టెన్షన్ అంటే మనకు ఎక్కువ వాళ్ళకి నడుముని వెనక్కి వాల్చినప్పుడు వీళ్ళల్లో ఈ పెయిన్ అనేది ఎక్కువగా అగ్రవేట్ అవుతుంటుంది. సో అదే కాకుండా కొంతమంది movements side to side movements చేసినప్పుడు కూడా ఈ వీళ్ళకి ఆర్థరైటిస్ అంటే ఫ్యాసెట్ జాయింట్ అరుగుదల ఉన్న వాళ్ళకి ఈ పెయిన్ అనేది జనరల్గా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకొంతమందిలో ఏంటంటే ఈ యాక్చువల్గా చాలా మట్టుకు ఈ పెయిన్ అనేది నడుం వరకే కన్ఫైన్ అయి ఉంటుంది, అంటే నడుం భాగం వరకే ఉంటుంది. కొంతమందిలో వెరీ రేర్గా అప్ టు బటక్స్ అంటే పిరుదుల వరకు కూడా కొన్నిసార్లు ఆ నొప్పి ఎక్కడి నుంచి మనకి రేడియేట్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. కానీ వెరీ రేర్గా మనకి ఏంటంటే ఈ మోకాళ్ళ వరకు రావడం అనేది it's very rare అన్నట్టు ఈ ఫ్యాసెట్ అరుగుదల ఉన్న వాళ్ళకి. సో ఎప్పుడైతే ఈ ఫ్యాసెట్ జాయింట్ ఆర్థరైటిస్ వల్ల వచ్చే పెయిన్కి మనం జనరల్గా వీళ్ళకి ఏంటంటే మన ట్రీట్మెంట్ చూసుకున్నట్లయితే first modality of treatment like pain killers short course advise చేస్తుంటాము. దాని తర్వాత వాళ్ళకి కొంత హాట్ వాటర్ ఫోమెంటేషన్స్ కానీ కొన్ని physiotherapy లు అడ్వైస్ చేసి మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ అడ్వైస్ చేస్తుంటాం అన్నట్టు. సో చాలా వరకు వీటితో వాళ్ళకి పెయిన్ రిలీఫ్ అనేది వస్తుంటుంది. ఇన్ కేస్ వాళ్ళకి ఇవన్నీ ఫాలో అయినా కూడా పెయిన్ రిలీఫ్ రాని వాళ్ళకి మాత్రం మనం ఈ పెయిన్ మేనేజ్మెంట్లో ఏంటంటే వీళ్ళకి ఈ ఫ్యాసెట్ జాయింట్ ఇంజెక్షన్స్ అనేది చేస్తుంటాం అన్నట్టు. ఈ ఫ్యాసెట్ జాయింట్ ఇంజెక్షన్స్ అనేది దాంట్లో కూడా రెండు రకాల ఇంజెక్షన్స్ ఉంటుంది. దాంట్లో మనకి ఏంటంటే ఇక్కడ ఏం చేస్తామంటే ఏ జాయింట్ అరిగింది అనేది ఫస్ట్ క్లినికల్గా మనం ఐడెంటిఫై చేసి అండ్ then MRI ద్వారా మనం ఐడెంటిఫై చేసి ఏ జాయింట్ అరిగిందో ఆ జాయింట్లో మనం ఒక ఇన్ఫ్లమేషన్, ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళకి వాపు కానీ అటువంటి ఉంటే వాపు తగ్గడానికి కోసం వాళ్ళకి యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్ అనేది ఇంజెక్ట్ చేస్తాము. ఇవన్నీ ఆపరేషన్ థియేటర్లో మనకి x ray type of machines ఉంటాయి. ఆ మిషన్లో చూసుకుంటూ ఒక చిన్న ఇంజెక్షన్ ద్వారా ఆ జాయింట్లో ఇంజెక్ట్ చేస్తాం అన్నట్టు. సో ఇది ఒక టైప్ ఆఫ్ ఇంజెక్షన్స్. కానీ కొంతమందికి రికరెంట్గా అంటే ఒక మూడు నెలలు నాలుగు నెలలు పనిచేసి తర్వాత మళ్ళీ పెయిన్ అనేది జనరేట్ అవుతూ ఉంటే అటువంటి వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి మీడియల్ బ్రాంచ్ అంటే ఒక చిన్న నరం అనేది జాయింట్కి సప్లై చేస్తుంటారు, దాన్ని మీడియల్ బ్రాంచ్ అంటుంటాము. ఈ మీడియల్ బ్రాంచ్కి ఏంటంటే ఈ మీడియల్ బ్రాంచ్కి ఆర్ఎఫ్ఏ అని చేస్తుంటాం, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అని కూడా చేస్తుంటాం అన్నట్టు. సో దాని ద్వారా వాళ్ళకి ఏమవుతుందంటే ప్రొలాంగ్ ఎఫెక్ట్ అంటే ఎక్కువ కాలం వీళ్ళకి పెయిన్ నుంచి అంటే వాళ్ళకి రిలీఫ్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది అన్నట్టు. సో ఇది మనకి ఈ ఫ్యాసెట్ జాయింట్ అనేది ఆర్థరైటిస్ అనేది చూస్తుంటాము. ఎస్పెషల్లీ ఎక్కువగా ఈ ఫ్యాసెట్ ఆర్థరై ఆర్థరైటిస్ అనేది నెక్ భాగం అంటే సర్వైకల్లో మనకి నెక్లో ఉండే ఏదైతే వెన్నుపూసల మధ్య వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. అలానే నడుములో ఉండే అంటే లంబార్ ఏరియాల్లో ఈ జాయింట్లో ఎక్కువగా ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ కావచ్చు, ఎల్ ఫైవ్ ఎస్ వన్ ఏరియాలో ఎక్కువగా ఈ ఫ్యాసెట్ ఆర్థరైటిస్ అనేది ఎక్కువగా మనం అబ్జర్వ్ చేస్తుంటాం. కానీ థొరాసిక్లో మనం అంటే మనకి ఛాతీ వెనుక భాగాల్లో ఉండే వెన్నుపూసలకు మధ్య జాయింట్లో మనకి అతి తక్కువ శాతం ఇటువంటి ఆర్థరైటిస్ అనేది చూస్తాం. ఎందుకంటే ఇక్కడ ఛాతీ వెనకాల మనకి కదలిక అంటే వెన్నుపూసకి వెన్నుపూసకి మధ్య కదలికలు అనేది చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ చాలా అరుదుగా ఉంటుంది అన్నట్టు.